Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయటానికి సహకరించండి. ఇవాల్టి మన వీడియోలో అసలు అఫర్మేషన్ అంటే ఏంటి, అఫర్మేషన్ని మనం విశ్వానికి ఎలా తెలియజేస్తే విశ్వానికి అర్థమవుతుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా మనం అఫర్మేషన్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే ముందు మన మైండ్ గురించి తెలుసుకోవాలి. మనకి కాన్షియస్ మైండ్, subconscious mind అని రెండు ఉంటాయి. కాన్షియస్ మైండ్ అంటే మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి పడుకునే వరకు మనతోనే ఉంటుంది. మనం అన్నీ తెలిసి చేసే పనులు కాన్షియస్ మైండ్తో, అంటే తినడం, ఆఫీస్కి వెళ్ళటం, వాకింగ్ చేయటం, ఇలా మనం చేసే పనులన్నీ కాన్షియస్ మైండ్తోనే చేస్తాం. అయితే మనకు తెలియకుండా చేసే పనులన్నీ, ఎగ్జాంపుల్ శ్వాస తీసుకోవటం, మన బాడీలో ఏమైనా హెల్త్ ఇష్యూ, ఇలా అవన్నీ మన subconscious mind చేస్తుంది. ఆ subconscious mind ఇరవై నాలుగు గంటలు క్షణం తీరిక లేకుండా మనం పుట్టినప్పటి నుండి మనం చనిపోయే వరకు మన కోసం పనిచేస్తూనే ఉంటుంది. మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? మనం పడుకుంటాము కానీ మనలో జరిగే క్రియలన్నీ జరుగుతూనే ఉంటాయి. మనం శ్వాస తీసుకుంటాము, ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? ఇదంతా మన subconscious mind గురించి తెలిస్తే మనం జీవితంలో ఎన్నో సాధించవచ్చు. ఎందుకంటే మన subconscious mind మీ మనకు పరమాత్మ లాంటిది, మనకు దేవుడు లాంటిది. ఒకటి బాగా గమనించండి, మనము అంటే మన ఆత్మ, మన యొక్క ఆత్మ మధ్యలో కాన్షియస్ మైండ్, మన మైండ్తో చేసే పనులు, తర్వాత పరమాత్మ. మనకి పరమాత్మకి మధ్య మన కాన్షియస్ మైండ్ ఉంటుంది. సో ఇప్పుడు మనకు ఏదైనా కావాలి అంటే దానికి రియాలిటీ ఏంటి, నిజమా అబద్ధమా అన్నీ తెలుస్తాయి కాన్షియస్ మైండ్కి. కానీ subconscious mind కి ఇవేమీ తెలీదు. మనం ఏమి చెప్తే అదే నిజం అనుకుంటుంది. అది అబద్ధం కానీ ఇమాజినేషన్ కానీ.
అయితే ఎగ్జాంపుల్ మీకు ఒకటి చెప్తాను. ఒక పది లక్షలు కావాలి అనుకోండి. అలాంటప్పుడు మీరు గనక పది లక్షలు కావాలి అంటే మిమ్మల్ని కాన్షియస్ మైండ్ వెంటనే డౌట్ చేస్తుంది. ఎలా వస్తాయి? ఎక్కడి నుండి వస్తాయి? ఎవరు తెస్తారు? ఇలాంటి డౌట్స్ అన్నీ మీకు క్రియేట్ చేసేదే మీ కాన్షియస్ మైండ్. సో అలాగే మనకు అనిపిస్తుంది. ఏ విషయమైనా ఎప్పుడైతే కాన్షియస్ మైండ్ వరకు వెళ్తుందో అప్పుడే అది మన దగ్గరకు వస్తుంది. మీరు ఏదైనా సాధించాలి అనుకున్నా, ఎటువంటి సక్సెస్ కావాలి అనుకున్నా అది మన సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్ళాలి. సో ఇక్కడ మనకు అర్థం కావాల్సింది ఏంటంటే కాన్షియస్ మైండ్ వరకు కాకుండా సబ్కాన్షియస్ మైండ్ వరకు తీసుకెళ్ళాలి ఏ విషయమైనా. సో ఇప్పుడు ఒక సినిమా చూస్తున్నాం అనుకుందాం. అదంతా అబద్ధము, అదంతా ఒక డ్రామా అని అందరూ క్రియేట్ చేసిందే అని మనకు తెలుసు. అది మనం చూస్తున్నప్పుడు ఒక్కొక్కసారి అందులో లీనమైపోయి ఒక ఏడుపు సీను వచ్చిందనుకోండి, అప్పుడు మీరు ఏడ్చేస్తారు. అది మనకు తెలుసు అబద్ధమని, అయినా మీరు ఎందుకు ఏడుస్తున్నారు అంటే మన ఫీలింగ్ ఏదైతే ఉందో అది మన సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్ళింది. అది అబద్ధము నిజము అని ఏమీ తెలియదు కనుక అక్కడ వరకు వెళ్ళింది కాబట్టి మనం ఏడ్చాం. ఎప్పుడైనా కాన్షియస్ మైండ్లో ఎన్నో వేల ఆలోచనలు వస్తూ పోతూ ఉంటాయి. కానీ ఏ ఆలోచనకైతే మనం ఫీల్ అయ్యామో ఆ ఫీలింగ్ మాత్రం మన సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్తుంది. మన ఆలోచనల కంటే మన భావాలు చాలా ముఖ్యమని చెప్పింది. అందుకే ఏ భావన అయితే మన సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్తుందో అదే భావన మనకు తిరిగి వస్తుంది. అందుకే మనం మంచిగా ఫీల్ అవుతే మంచి ఎదురవుతుంది, చెడుగా ఫీల్ అయితే చెడు ఎదురవుతుంది. ఇప్పుడు మీకు అర్థమైంది కదా. కొన్ని మనకు చిన్నప్పుడు ఎప్పుడో జరిగిన జ్ఞాపకాలు, కొన్ని మనకు మరుపురాని అనుభూతులు, ఇవన్నీ మనకు అప్పుడప్పుడు గుర్తుకొస్తూ ఉంటాయి. అవన్నీ సబ్కాన్షియస్ మైండ్లో నిక్షిప్తమయ్యి ఉన్నాయి. అందుకని మనకు అన్నీ గుర్తుండవు. మనం ఎప్పుడైనా చాలా సంతోషంగా, చాలా బాధగా ఉన్న సన్నివేశాలు గుర్తుంటాయి. ఎందుకంటే అవి సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్తాయి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అడ్వర్టైజ్మెంట్స్కి లక్షలు పెట్టి పెద్ద పెద్ద సెలబ్రిటీస్లతో అడ్వర్టైజ్మెంట్స్ లక్షలు ఖర్చు పెట్టి చేస్తారు. ఎందుకంటే మనం ఏదైతే పదే పదే చూస్తూ ఉంటామో అది సడన్గా సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్ళింది అనుకోండి, వెళ్తే అది మనం చేస్తాము. ఎగ్జాంపుల్గా మనం బూస్ట్ మీద సచిన్ బొమ్మ చూస్తాము.
సచిన్ మనకి ఎక్కడ గుర్తొస్తాడు? షాప్లోకి వెళ్ళగానే బూస్ట్ని చూడగానే గుర్తొస్తాడు. వెంటనే అది పదైనా మనం తీసుకుంటాము. ఇలా మన సబ్కాన్షియస్ మైండ్లోకి పంపించడానికి వాళ్ళు లక్షలు ఖర్చు పెట్టి అడ్వర్టైజ్మెంట్ చేసేవి. రిపీటెడ్గా ఉన్నది మన సబ్కాన్షియస్లోకి వెళ్తుంది అన్న విషయం వాళ్ళకు తెలుసు. ఇప్పుడు మన టీవీలో కూడా సీరియల్స్ కానీ న్యూస్ కానీ పదే పదే చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే అవి మన సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్ళి మర్చిపోకుండా ఉండటానికి. ఇప్పుడు ఒక ఇల్లు ఉంది అనుకోండి, ఆ ఇంటి ఓనర్ని మనం కలవాలి. ఆ ఇంటికి ఒక వాచ్మెన్ ఉన్నాడు. మనం ఆ వాచ్మెన్ దగ్గరకు వెళ్ళి ఆ ఓనర్ కోసం అడిగినప్పుడు నువ్వెవరు, ఎక్కడి నుండి వచ్చావు, ఇలా అన్ని క్వశ్చన్స్ వేస్తారు. మనల్ని ఓనర్ వరకు వెళ్ళనివ్వడు. ఇప్పుడు ఆ వాచ్మెన్ అనేది మన కాన్షియస్ మైండ్. మనం ఏది అడిగినా అది డౌట్ చెప్పేస్తుంది, మనలో డౌట్ క్రియేట్ చేస్తుంది. మనం ఆ ఓనర్ వరకు వెళ్ళలేము. ఇలా మనం మన కాన్షియస్ మైండ్ని కాకుండా సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళాలి అంటే అది ఎలా వీలవుతుంది అంటే, కాన్షియస్ మైండ్ ఏదైతే ఉందో అది మనం పడుకునే కంటే ముందే పడుకుంటుంది. మార్నింగ్ మనం లేచిన తర్వాత లేస్తుంది. సో ఎప్పుడైతే మనం పడుకునే ముందు, నిద్రపోయే ముందు మగతగా ఉంటుంది కదా, అప్పుడు ముందు మన కాన్షియస్ మైండ్ నిద్రలోకి వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు మనం ఏం చెప్పినా డైరెక్ట్గా సబ్కాన్షియస్లోకి వెళ్తుంది. అందుకే అంటారు పడుకునే ముందు ఎఫర్మేషన్స్ అనేవి చెప్తూ ఉండండి అని. పడుకునే ముందు చెప్తే మన కాన్షియస్ మైండ్ కంటే సబ్కాన్షియస్ మైండ్లోకి డైరెక్ట్గా వెళ్తాయి. డైరెక్ట్గా వెళ్ళాయి అంటే అవి విశ్వానికి చేరి మన కోరికలు అనేవి నెరవేరుతాయి. అందుకే పడుకునే ముందు ఎఫర్మేషన్స్ అనేవి చెప్తూ ఉంటాం. సో ఇప్పుడు కాన్షియస్ మైండ్ ఉండదు కనుక మనం ఏ విషయమైనా సరే పదే పదే అంటే ఇరవై ఒక్కసార్లు చెప్పినా అది డైరెక్ట్గా సబ్కాన్షియస్లోకి వెళ్తుంది. అలా సబ్కాన్షియస్లోకి వెళ్తే అది నిజమని నమ్మి వెంటనే అది తీసుకురావటానికి దాని ప్రయత్నాలు మొదలు పెడుతుంది. సేమ్ అలానే మార్నింగ్ ముందు మనం లేవగానే మన కాన్షియస్ మైండ్ లేవదు. ఆ టైంలో కూడా సేమ్ మనం ఇదే రిపీట్ చేస్తే ఇది కూడా సబ్కాన్షియస్లోకి వెళ్తుంది. ఏదైనా సరే సబ్కాన్షియస్లోకి వెళ్ళడానికి ఈ ఎఫర్మేషన్స్ మార్నింగ్ లేవగానే చేయాలి. ఒక ట్వంటీ వన్ టైమ్స్ చేస్తే అది డైరెక్ట్గా సబ్కాన్షియస్లోకి వెళ్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్గా నాకు పది లక్షలు వచ్చాయి అని గనక మీరు నమ్మితే, మీరు నమ్మిన వెంటనే సబ్కాన్షియస్ కూడా నమ్మి అది మీకు వచ్చేలా చేస్తుంది. అయితే మనం ఈ సబ్కాన్షియస్లోకి వెళ్ళటానికి ఈ ఎఫర్మేషన్స్ అన్నీ అయిపోయినట్టుగా రాసుకోవాలి.
ఈ అఫర్మేషన్స్ మీరు అన్ని రిపీటెడ్గా నైట్ పడుకునేటప్పుడు అనుకున్నా లేదా ఫోన్లో అయినా రికార్డ్ చేసుకొని మీరు పడుకునే ముందు ఐదు నిమిషాలు మీరు పదే పదే వింటూ ఉండొచ్చు. ఇప్పుడు ఎఫర్మేషన్స్ ఎలా రాయాలో చూద్దాం. మీరు ఎఫర్మేషన్ రాసే ముందు ఇలా అనుకోవాలి: విశ్వం యొక్క అనంత శక్తిని నేను నమ్ముతున్నాను. నాలోని ప్రతి క్షణం శక్తిని నింపుతున్న విశ్వానికి ధన్యవాదాలు అని. ప్రతి ఒక్కటి మీకు అయిపోయినదిగా, అయిపోయిన తర్వాత విశ్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నట్టుగా రాయాలి. ఇప్పుడు మీరు గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నారు అనుకుందాం. ఆల్రెడీ మీకు గవర్నమెంట్ జాబు వచ్చేలా చేసినందుకు విశ్వానికి నా కృతజ్ఞతలు, హృదయపూర్వక ధన్యవాదాలు అని వచ్చినట్టుగా మీరు సంతోషంగా ఉన్నట్టుగా విశ్వానికి తెలియజేయాలి. తర్వాత కృతజ్ఞతలు తెలుపుతూ ఉండాలి. అలా నమ్మిన తర్వాత అప్పుడు వెంటనే మీ subconscious mind మనకి అది వచ్చేలా చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కటి అయిపోయినట్టుగా రాసుకోవాలి. ఒకవేళ భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవ ఉంటే అప్పుడు మేమిద్దరం ఎంతో అన్యోన్యంగా ఉన్నందుకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలా ప్రతి ఒక్కటి అయిపోయింది, విశ్వానికి ధన్యవాదాలు అని ఇదే రాసుకొని మీకు ఎన్ని ఉన్నా అందులో మీకు ఏది మైండ్లో ఉంటే అది ఇరవై ఒక్క సార్లు పడుకునే ముందు రిపీట్ చేస్తూ పడుకోండి. లేదంటే ఫోన్లో అయినా పెట్టుకొని వినండి. నాకు పది లక్షలు కలిసి వచ్చినందుకు ధన్యవాదాలు. ఆరోగ్యం కోసమైతే నేను పరిపూర్ణ ఆరోగ్యవంతురాలిని అని. కోటీశ్వరులుగా భావించాలి అంటే నన్ను కోటీశ్వరుణ్ణి చేసినందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు అని ఏ ఎఫర్మేషన్ అయినా చెప్పుకోవచ్చు. ఇందులో మీకు ముఖ్యమైన కోరిక ఏదైతే ఉందో అది మీకంటే ఏ కోరికైనా సరే అయిపోయినట్టుగా ఊహిస్తూ ధన్యవాదాలు తెలపాలి. చూశారు కదండి, అఫర్మేషన్ విశ్వానికి ఎలా తెలియజేయాలి, ఏ విధంగా ఎఫర్మేషన్ చెప్పుకోవాలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.